యూదుల అధికారి అయిన నికోదేమును పరిచయుడొకడుండేవాడు. అతడు రాత్రియందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవని మేమెరుగుదము. దేవుడు అతనికి తోడై ఉంటేనే కాని నీవు చేయుచున్న సూచక క్రియలను ఎవరునూ చేయలేరని ఆయనతో చెప్పెను. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యాన్ని చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. అందుకు నికోదేము, ముసలవాడైన మనుషుడెలాగూ జన్మింపగలడు? రెండు మార్లు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ఆయన నడుగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితే గాని దేవుని రాజ్యములో ప్రవేశించలేరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ ఉన్నది. మీరు కొత్తగా జన్మింపవలెనని నేను నీతో చెప్పినందున ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటును విసురును, నీవు దాని శబ్దమును వింటివి గాని అది ఎక్కడి నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మ మూలముగా జన్మించిన ప్రతివాడును అలాగే ఉన్నాడనెను. అందుకు నికోదేము, ఈ సంగతులు ఎలాగా సాధ్యమని ఆయనను అడుగగా, యేసు ఇట్లనెను, నీవు ఇశ్రాయేలు బోధకుడవయుండి వీటిని ఎరగవా? మేము ఎరిగిన సంగతులే చెప్పుచున్నాము, చూచిన దానికే సాక్ష్యమిచ్చుచున్నాము. మా సాక్ష్యము మీరంగీకరింపరని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్ముకున్నప్పుడు పరలోక సంబంధమైన విషయాలు మీతో చెప్పిన ఎడల ఎలాగ నమ్మగలరు? మరియు పరలోకము నుండి దిగువస్తే దిగువచ్చిన వాడే గనుక పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడునూ లేడు. అరణ్యములో మోష సర్పమును ఎలాగ ఎత్తునో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునని మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.